అంగన్వాడీ సంఘాలతో ఏపీ ప్రభుత్వ చర్చలు మరోసారి విఫలమయ్యాయి. జీతాల పెంపు ప్రధాన డిమాండ్గా ఉండగా ప్రభుత్వం సాధ్యం కాదని తేల్చి చెప్పింది. 15 రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్మిక సంఘాల నేతలను ప్రభుత్వం చర్చలకు పిలిచింది. నేతలతో సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం సమ్మె విరమించాలని కోరారు. అయితే తమ డిమాండ్లు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని అంగన్వాడీ సంఘాలు తెలిపాయి. అయితే ఇప్పటికే అంగన్వాడీల పలు డిమాండ్లను పరిష్కరించామని మంత్రి బొత్స తెలిపారు. అందుకు సంబంధించిన జీవోలు కూడా విడుదల చేశామన్నారు. అంగన్వాడీల సమ్మెతో బాలింతలు ఇబ్బంది పడుతున్నారని వెంటనే విధులకు హాజరు కావాలని కోరారు. గ్రాట్యుటీపై కోర్టుకు వెళ్లాలని సూచించారు.
ఈరోజు కూడా నేను అలాగే రామకృష్ణారెడ్డి గారు, అలాగే సిఎస్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు, సంబంధిత డిపార్ట్మెంట్ అలాగే సెక్రటరీస్, డైరెక్టర్ మొత్తం అందరం కూర్చొని వాళ్ళతో సుదీర్ఘంగా 3 గంటలు చర్చించాము. వాళ్ళు 11 డిమాండ్లు మాకు ఇవ్వడం జరిగింది. ఒక్క డిమాండ్ తప్ప మిగతా 10 డిమాండ్లు కూడా ఆమోదించాము. వాళ్ళు గ్రాట్యుటీ అనేది మన చేతిలో లేదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కోర్టుకు వెళ్ళారు ఇవ్వాలంటే ఆ కోర్టుకు ఒకసారి మా కోర్టుకు వెళ్తే దాన్ని కంటెంప్ట్ చేయండి, దానికి కావాల్సిన మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వం మీద కూడా ఇస్తే మేము ఇవ్వచ్చు, లేకపోతే ఎందుకంటే ఇది స్కీమ్, ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం లేదు. అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే రిటైర్మెంట్ అయితే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇప్పుడు 50,000 ఇస్తుందాన్ని 1,00,000 చేస్తామని చెప్పాము. అలాగే వక్త ఖర్చు 20,000 ఇస్తుందాన్ని 40,000 చేస్తామని చెప్పాము. దానికి సంబంధించిన జీవోను కూడా ఇష్యూ చేయడం జరిగింది. అలాగే 62 సంవత్సరాలు ఎవరైతే వాళ్ళ రిటైర్మెంట్ స్టేజ్ వయసు ఉందో దాన్ని 62 సంవత్సరాలు చేయమని అన్నారు. అది కూడా చేస్తామని దానికి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 45 సంవత్సరాలకి ప్రమోషన్ ఇస్తున్నాము మంది, దాన్ని 50 సంవత్సరాలు పెంచమన్నారు, అది కూడా పెంచుతామని చెప్పాము, అది కూడా పెంచాము. వాళ్ళకి టీఏ అనేది లేదు, ఎక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఓ టీఏ కావాలని అడిగారు, అది కూడా ఇస్తామని దానికి కూడా ఉత్తర్వులు ఇచ్చాము.